సభాధ్యక్షులు టౌన్ ప్రెసిడెంట్ గణపురం అంజన్న గారికి, అదేవిధంగా మనసున్న మహారాజు ముఖ్య అతిథిగా వచ్చేసిన పొంగులేటి సీనన్న గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ మురళీనాయక్ గారికి, మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ఎం శ్రీకాంత్ రెడ్డి గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరిమణి రాధాబాయి గారికి, అదేవిధంగా సోదరిమణి ఎంపీ టికెట్ ఆశించి మరి కాంగ్రెస్ పార్టీ కోసం బలోపేతం కోసం తిరుగుతున్న మన విజయబాయి గారికి, అదేవిధంగా మండల నాయకులకు, జడ్పీటీసీ గార్ల మా సోదరిమణి గారికి, మండల బ్లాక్ గ్రామ బూత్ కమిటీ అధ్యక్షులందరికీ, గత పది సంవత్సరాలుగా పార్టీ జెండాను దింపకుండా ఎన్నో ఒడిదొడుగులకు నిలబడి, ఎన్నో సమస్యలకు కలబడి మరి నిలబడ్డ మా కార్యకర్త సోదరులకు, మా మీడియా మిత్రులకు, పోలీస్ భద్రతా సిబ్బంది వారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అన్నలారా, మహబూబాబాద్ అంటేనే పోరాటాల గడ్డ. తెలంగాణ తెలంగాణ కావాలని మణుగూరు, కొత్తగూడెం, సింగరేణి నుంచి పిలుపునిస్తే తొలి ఉద్యమంలో బలోపేతం చేసిన గడ్డ మన మానుకోట గడ్డ. మళ్ళీ మల్లదశ తెలంగాణ ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించి ఆంధ్ర నాయకులను రాళ్లతో జవాబిచ్చిన గడ్డ ఈ మానుకోట గడ్డ. అదే తెలంగాణ కోరుకుని ఎంత బలంగా కోరుకున్నామో అదే తెలంగాణను నాశనం చేస్తుంటే తెలంగాణకు పట్టిన చీడ పీడ మరి గులాబీ దండును తరిమి కొట్టడానికి నిలబడ్డ సైన్యం మన మానుకోట గడ్డ. ఆ తరువాత ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, రాజ్యాంగ విలువల్ని కాపాడడానికి ఎన్నో పార్టీలు ఎంటబడ్డా కానీ కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజలకు న్యాయం చేయగలుగుతామని చెప్పేసి ఇటు సీనన్న ఇటు మీరు అందరూ సమిష్టిగా మరి కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడి మరి మనం ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అత్యధిక మెజారిటీలు ఇచ్చిన నియోజకవర్గాలు మహబూబాబాద్, డోర్నకల్, ఇల్లందు, పాలేరు సీనన్న అరవై వేలు.
అందుకే అన్న కూడా పెద్ద మనసుతో ఖమ్మం ఒకటే కాదు, నాకు వరంగల్ జిల్లా కూడా నాదే అని చెప్పేసి సీనన్న మన జిల్లాకు ఇన్ఛార్జిగా, ఇన్ఛార్జ్ మంత్రిగా ప్రతి నిమిషం ఏ చిన్న సమస్య చెప్పినా కానీ వెంటనే స్పందించే మంత్రివర్యులు ఎవరైనా ఉన్నారంటే సీనన్న. మరి ఇకపై ఇక ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు, సంస్థాగత ఎన్నికలు మనకు రాబోతా ఉన్నాయి. మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎమ్మెల్యేకు పనికిరాని వ్యక్తి ఎంపీకి పనికొస్తాడా అని చెప్పేసి అడుగుతుంది కవితమ్మ. నేను కవితమ్మని అడుగుతున్నా, మీ అయ్యా ముప్పై ఆరు సంవత్సరాలుగా మీ నాయన అండ చూసుకొని రాజకీయాల్లో మీరు వచ్చారు, కానీ బలరాం నాయక్ అనే వ్యక్తి బలరాం నాయక్ అనే వ్యక్తి స్వయం కృషితోని తన పట్టుదలతోని రాజకీయాల్లో వచ్చి అనతి కాలంలోనే మాజీ కేంద్ర కేంద్ర మంత్రిగా చేసి మరి మహబూబాబాద్ పార్లమెంట్లో అభివృద్ధి అంటే ఏంటో, విద్యాలయ విద్యా సంస్థలు అంటే ఏంటో, నేషనల్ హైవే అంటే ఏంటో, నేషనల్ బ్రిడ్జ్లు ఏంటిదో పరిచయం చేసిన వ్యక్తి బలరాం నాయక్ గారు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన కవితమ్మకు మరి రెండు వేల పద్నాలుగులో ఈ ప్రజలే కదా బుద్ధి చెప్పింది అని నేను తెలియజేస్తా ఉన్నా. చీర ఇస్తే గాని సార ఇస్తే గాని శంకుస్థాపనకు రాని వ్యక్తి ఎవరంటే కవిత, మాలోత్ కవిత. మహబూబాద్ జిల్ మహబూబాద్ పార్ మన పార్లమెంట్ మొత్తంలోనే అత్యధిక అవినీతి చేసిన నాయకురాలు ఎవరంటే మాలోత్ కవిత. ఇది మానుకోట బిడ్డలు మర్చిపోయినరా అని నేను అడుగుతా ఉన్నా. ఇది మర్చిపోయే ఘటనేనా? మహబూబాద్ టౌన్ మొత్తాన్ని, మహబూబాద్ పట్టణాన్ని రెండుగా విభజించి తన స్వార్థం కోసం మరి మహబూబాద్ టౌన్ అభివృద్ధి వెనుకబాటు కారకురాలైంది మాలోత్ కవిత, వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. అన్నలారా, గత ఐదు పది సంవత్సరాలుగా మహ మానుకోటకు మరి ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే మానుకోట జిల్లాలో మెడికల్ కాలేజీ పేరు మీద గవర్నమెంట్ ఆస్తుల్ని, ప్రజల ప్రజ ప్రైవేట్ ఆస్తుల్ని ఏ విధంగా కొల్లగొట్టిరో దానికి సాక్షులు మీరందరూ కాదా అని అడుగుతున్నా. ప్రశ్నిస్తున్న ఒక సొంత పార్టీ కౌన్సిలర్ని హత్య చేపించి మరి ఒక గిరిజనని చూడకుండా ఒక గిరిజన కౌన్సిలర్ని చంపేసిన మరి టిఆర్ఎస్ పార్టీ వారికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనమందరి మీద ఉందా లేదా ఒకసారి.
గిరిజనుల పేరు చెప్పుకొని గిరిజన రిజర్వేషన్ వాడుకొని అక్కడ తండ్రి ఇక్కడ కూతురు, ఒకరు గుడిని మింగేడైతే ఇంకొకరు గుడి లింగాన్ని మింగే రకం మనిషి వీళ్ళు. తండ్రి గుడినే మింగితే తండ్రి లింగాన్ని మింగితే గుడినే మింగుతుంది. మరి అలాంటి నాయకురాలకి మరి ప్రజలు ఈసారి ఏ విధంగా సమాధానం చెప్పాలో మీరే ఒకసారి గట్టిగా ఆమె ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు కేంద్రంలో మోడీ రాముణ్ణి ముందు పెట్టి, రామాలయాన్ని ముందు పెట్టి మళ్ళీ అధికారంలో రావాలని చెప్పేసి కుట్రలు చేస్తా ఉన్నారు. గత ఎన్నికల్లో పుల్వామా దాడిని ముందు పెట్టి, ఈ ఎన్నికల్లో రామ మందిరాన్ని ముందు పెట్టి, మతాన్ని ముందు పెట్టి, ప్రజల మధ్యలో చిచ్చు పెట్టి, ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసి, మరి ప్రైవేట్ మన ప్రైవేట్ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులన్నీ ప్రైవేటుకు అమ్మేసి కేవలం రామ భజన కృష్ణ భజన అని చెప్పేసి మోడీ మోసం చేస్తుంటే, పేద బడుగు బలహీన వర్గాల కోసం కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా పాదయాత్రలో ఒక రాజు, యువరాజుగా పుట్టిన రాహుల్ గాంధీ గారు మరి పాదయాత్రతోని ప్రజలను మరి ఐక్యం చేస్తూ, అదేవిధంగా ప్రజల్ని మేల్కొల్పుతూ ఈరోజు భారతదేశం మొత్తం భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ప్రజల్ని ఏకం చేస్తుంటే, మతాల పేరుతోని మోడీ గారు చిచ్చులు పెట్టి ప్రజల్ని విభజించే పని చేస్తా ఉన్నారు. మరి ఈ రాబోయే ఎన్నికలు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే ఎన్నికలు, మోడీ గారిని గద్దె దింపే ఎన్నికలు ఇవి. కాబట్టి అన్నలారా, ఈ నలభై ఐదు రోజులు, రెండు నెలలు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా మీ ఉత్సాహం చూస్తుంటే బలరాం నాయక్ గారు కూడా మూడున్నర లక్షల మెజార్టీతో గెలవబోతున్నట్టు కనబడతా ఉంది. మీలో ఉత్సాహం, మీ మొహాల్లో మీ నవ్వులు, చిరునవ్వులు చూస్తే బలరాం నాయక్ గారు గెలిచిపోయినట్టే కనబడతా ఉంది. కానీ కేసీఆర్ గారు ఒక కుట్ర, మోడీ గారికి మరో రూపమే కేసీఆర్. మోడీ గారికి విగ్గు తీసేస్తే కేసీఆర్ మొహం బయటపడుతుంది. కాబట్టి అన్నలారా, కేసీఆర్ రాజకీయంగా ఎంత కుట్ర మోసం చేస్తారో మీకు ఒక ఉదాహరణ చెప్తా. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందన్న విషయం కేసీఆర్ గారికి నెల రోజుల ముందు తెలిసింది. నెల రోజుల ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది, నాలుగైదు జిల్లాల్లో టీఆర్ఎస్ ఖతం అయిపోతా ఉందనే విషయం తెలిసి మరి కాళేశ్వరంలో ఉన్న నీళ్లు మొత్తం సముద్రం పాలు చేసిండు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రజలు కాంగ్రెస్ ను తిట్టుకోవాలని చెప్పేసి ఒక అబాసు పాలు చేయాలని చెప్పి కుట్ర పన్నిండు. ముప్పై తారీఖు నవంబర్న మనకు ఎన్నికలు జరుగుతుంటే ఇరవై రెండో తారీఖు ఇరవై మూడో తారీఖున గేట్లన్నీ తెరిచి నీళ్ళన్నీ కిందికి వదిలేసిండు. ఈ రోజు మహబూబాబాద్, డోర్నకల్, ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ కొంత ప్రాంతం ఈ రోజు ఎడారిలాగా పంటలను ఎండిపోవడానికి కారకుడు దరిద్రుడు కేసీఆర్ అనే విషయం మీరు మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకొక పది ఇరవై రోజుల్లో తాగునీటి సమస్య కూడా లేవనెత్తబోతా ఉంది. అటు దేవాదుల నుంచి మన పాకాలకు రావాల్సిన నీళ్లు వచ్చే పరిస్థితి లేదు, గోదావరిలో నీళ్లు లేకపోవడం వల్ల. కృష్ణాలో ఉన్న నీళ్లు కూడా పాలేరుకు రాని పరిస్థితి. మరి ఈ పరిస్థితికి కారకుడు కుట్రదారుడు కేసీఆర్ కు బుద్ధి చెప్పాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఈ రోజు ఎన్నికల కోసం, గతంలో ఎన్నికల కోసం పుల్వామా దాడికి మోడీ ఏ విధంగా అయితే జవాన్ల ప్రాణాలు తీసుకున్నాడో, ఈ రోజు తెలంగాణ ప్రజల మరి ఉసురు తీసుకుంటాడు కేసీఆర్ అని చెప్పేసి మీరు మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. తన ధన ప్రవాహంతో ప్రజల్ని మభ్యపెట్టాలనే విషయం తెలిసిపోయింది. కాంగ్రెస్ మీద నిందలేస్తే కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదనే విషయం గమనించిండు. కాబట్టే గోదావరి జలాలని సముద్రం పాలు చేసిండు, మనందరికీ కష్టాల పాలు చేసిండు అనే విషయం మీరు మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. వారు చెప్తా ఉన్నారు, మేము వచ్చినప్పుడు నీళ్లుండే ఇప్పుడు నీళ్లు లేవని చెప్తున్నాడు. కానీ నీళ్లు చేసిన దరిద్రుడు ఎవరో సమాధానం చెప్పాలని చెప్పేసి నేను మీడియా పరంగా నేను అడుగుతా ఉన్నా. అన్నలారా, మహబూబాబాద్ ఒక విప్లవ గడ్డ, పోరాటాల గడ్డ, కవులు పుట్టిన గడ్డ, మరి యువకులు సింహాలే గర్జించే గడ్డ. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న మా ఇద్దరికి ఇచ్చిన మెజారిటీ కంటే నాకు యాభై మూడు వేలు, వారికి యాభై ఒక్క వేలు, అంటే లక్ష నాలుగు వేల మెజారిటీ ఈ రెండు నియోజకవర్గాల్లో. ఆ మెజారిటీని మించి మీరు మెజారిటీ ఇస్తేనే సీనన్న దగ్గర మేము కూడా మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. లేదంటే ఆ మెజారిటీ రేవంత్ రెడ్డి గారి ఖాతాల్లో లేదంటే కాంగ్రెస్ పార్టీ గుర్తుకోపోతే తప్ప మా ఘనత గొప్ప దీనిలో ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మేము కూడా కష్టపడ్డ సంగతి తెలవాలంటే ముఖ్యమంత్రి వర్యులు ఇరవై నాలుగు గంటలు కష్టపడతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు పీసీసీ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా నిద్రపోని రాత్రులు ఉన్నాయి. ప్రతి క్షణం ప్రజల కోసం కేవలం వంద రోజుల్లోనే ఐదు పథకాలు, ముప్పై వేల ఉద్యోగాలు. పది సంవత్సరాల్లో కేసీఆర్ ఇవన్నీ ఒక్క ఉద్యోగం ఇచ్చిండా? ఒక్కసారి ప్రశ్నించండి. పది సంవత్సరాల్లో ఇయ్యని ఉద్యోగాలు కేవలం వంద రోజుల్లోనే మన ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మంత్రులందరూ కూర్చొని ప్రజల పక్షాన నిలబడి అనతి కాలంలోనే ముప్పై వేల ఉద్యోగాలు, ఆరు వేల నాలుగు వందల నర్సింగ్ పోస్టులు, పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులు, పదకొండు వేల నాలుగు వందల చిల్లర, ఏడు వందల చిల్లర మరి డిఎస్సి నియామకాలు కూడా చేపట్టబోతా ఉన్నాం.
ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతీసినా కానీ కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్ల అప్పులు మన రాష్ట్ర ప్రభుత్వం మీద వదిలేసినా కానీ ఏ ఒక్క ఛార్జీ పెంచకుండా, బస్ ఛార్జీలు కావచ్చు, కరెంట్ ఛార్జీలు కావచ్చు, వివిధ రూపాల ట్యాక్సులు కావచ్చు, నిత్యావసరాల సరుకుల ధరలు కావచ్చు, భూముల రేట్లు కావచ్చు, స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీలు కావచ్చు, ఏ ఒక్కటి పెంచకుండానే ప్రభుత్వ ఉద్యోగులకు, వృద్ధులకు, వితంతులకు ఇచ్చే పెన్షన్ మొదటి తారీఖునే ఇస్తూ మరి ఈ ముప్పై వేలకు ఉద్యోగాలు ఇచ్చినామంటే మరి కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలైన పక్షాన నిలబడ్డదా లేదా ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసి చేసుకోవాలి. ఐదు హామీలు, ఇంత ఆర్థిక పరిస్థితి ఇంత విధ్వంసాన్ని సృష్టించినా కానీ ఐదు హామీలు ఆచరణ సాధ్యం కాదని టీఆర్ఎస్ వాళ్ళు మొత్తుకున్నా కానీ మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఐదు హామీలు నిలబెట్టుకున్నదంటే మరి కాంగ్రెస్ పార్టీ ఎవరి పక్షాన ఉందో మనం ప్రశ్నించుకోవాలి. అన్నలారా, ఇంకా పెద్దలు మాట్లాడాల్సి ఉంది కాబట్టి దయచేసి మహబూబాబాద్లో గట్టి విప్లవం వస్తేనే డోర్నకల్ పరిసర ఇల్లందు ప్రాంతాల్లో కూడా కొంత అటు వేవ్స్ అటు పోతాయి. మా డోర్నకల్ వాళ్ళందరూ మిమ్మల్ని చూస్తూ ఉంటారు, మా మురళిని చూస్తూ ఉంటారు. కాబట్టి మహబూబాబాద్లో మీరు గట్టిగా నిలబడితే మీకు తోడుగా డోర్నకల్గా మేము కూడా నిలబడతామని చెప్పేసి మరి మాట ఇస్తూ, బలరాం నాయక్ గారి విజయం తర్వాత మా ఇద్దరికి తోడుగా మంత్రి గారితో పాటు మనకు కేంద్రంలో ఒక మరి ఒక పార్లమెంట్ ఒక మెంబర్, అదేవిధంగా అదృష్టం మంచిగుంటే కేంద్రంలో ప్రభుత్వం వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే మరి వారికి కా మాజీ కేంద్ర మంత్రి కాబట్టి మళ్ళీ ప్రాధాన్యత ఉంటది. తప్పకుండా మన ప్రాంతం మన ప్రాంతంలో విభజన చట్టాల్లో మర్చిపో గత ప్రభుత్వాలు విస్మరించిన హామీల్ని మనం మళ్ళీ తెచ్చుకునే వైపు మనం ముందు అభివృద్ధి వైపు మనం పోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరి ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.